Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ రాబోయే కాలంలో మీరు కలలు కన్న ఉద్యోగం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ లింగదాస్. సో ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే సమ్మర్ హాలిడేస్ని దృష్టిలో పెట్టుకొని సమ్మర్ స్పెషల్ బ్యాచ్ని మీ ముందుకు తీసుకొచ్చాం. DSC school assistant mathematics prepare అవుతున్న విద్యార్థులు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఉన్నారో వారందరి కోసం ఒక సమ్మర్ స్పెషల్ బ్యాచ్ని మీ ముందుకు తీసుకొచ్చాం. So Andhra Pradesh school assistant mathematics prepare అవుతున్న అభ్యర్థులకి ఎగ్జామినేషన్ డేటుకు సంబంధించి ఇంకా గందరగోళం ఉంది. కాకపోతే ఏ టైంలోనైనా సరే పరీక్ష పెట్టినా సరే మనం సిద్ధంగా ఉండే విధంగా జూన్ మొదటి వారంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ క్షణమైనా సరే మనకి ఎగ్జామ్ డేట్ని అనౌన్స్ చేయవచ్చు. ఎప్పుడు ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేసినా సరే ఈ సమ్మర్ స్పెషల్ బ్యాచ్ పూర్తి చేసుకునే లోపు ఎగ్జామినేషన్ డేట్ అనేది అనౌన్స్ అవుతుంది. అంటే ఎగ్జామినేషన్ డేట్ అనౌన్స్ అయ్యే లోపే మనం ఈ కోచింగ్ని 40 రోజుల డ్యూరేషన్లో పూర్తి చేసుకుంటాం. ఆ తర్వాత మిగిలిన సమయాన్ని ఏదైతే డేట్ వచ్చిన తర్వాత మిగిలిన సమయం ఉంటుందో దాన్ని కంప్లీట్గా రివిజన్ చేసుకోవడానికి ఉపయోగించుకుంటాము. ఓకే, కాబట్టి ఈ సమ్మర్ స్పెషల్ బ్యాచ్ 40 రోజుల ఈ ప్రోగ్రామ్ని మీరందరూ యూటిలైజ్ చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు మొదటి 50 మందికి ఈ సమ్మర్ స్పెషల్ బ్యాచ్లో స్పెషల్ 50% ఫీజుతోనే మనము ఈ క్లాసెస్ని అందించబోతున్నాం విద్యార్థులకి. ఆల్రెడీ మనం జూమ్ లైవ్ ద్వారా డైలీ లైవ్ సెషన్స్ నిర్వహిస్తూ మనము స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ యొక్క బోధనని కొనసాగిస్తూ ఉన్నాం. ఆన్లైన్ బోధన అలాగే ఉంటూ ప్లస్ క్లాస్ రూమ్ కోచింగ్ కోసం చాలామంది రిక్వెస్ట్ చేయడం ద్వారా ఈ సమ్మర్ స్పెషల్ బ్యాచ్ని మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ సమ్మర్ స్పెషల్ బ్యాచ్ ఏదైతే ఉందో ఇది మనకి మే 1 నుంచి ప్రారంభం కాబోతుంది. Summer special batch from May 1. Okay, so DSC school assistant mathematics సంబంధించి సమ్మర్ స్పెషల్ బ్యాచ్ 40 రోజుల క్లాస్ రూమ్ కోచింగ్ అనేది మే 1 నుంచి ప్రారంభించబోతున్నాం. దీంట్లో మనం ఇంటర్మీడియట్ లెవెల్లో కంటెంట్ని, మెథడాలజీని, PIE and psychology, GK and current affairs పూర్తిగా 80 మార్కుల సిలబస్ని 40 రోజుల్లో పూర్తి చేసుకునే విధంగా మీకు ఈ బ్యాచ్ని అందించబోతున్నాం. సో ఈ బ్యాచ్లో మనకేముంటుందంటే daily 6 hours class room coaching, అదేవిధంగా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఉచిత స్టడీ హాల్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా చాప్టర్ వైజ్ టెస్టులు ఒక 5 గ్రాండ్ టెస్టులు కూడా మీకు నిర్వహించి వాటిలో ఉన్న డౌట్స్ క్లారిఫికేషన్ విత్ ఎక్స్ప్లెనేషన్తో కూడా మీకు అందించడం జరుగుతుంది. ఈ కోచింగ్ పూర్తయిన తర్వాత ఈ కోచింగ్ క్లాసెస్ని చూసుకోవడానికి MATHS UNIVERSE అనే యాప్ ద్వారా మీకు ఫుల్లీ రికార్డెడ్ వీడియోస్ని 1 ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నాం. కాబట్టి ఈ 40 రోజుల ఇంటెన్సివ్ ప్రోగ్రాంలో మీరు చేరాలనుకుంటే ఇప్పుడే 8885607060కి కాల్ చేయండి. మీ పేరుని రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ముందుగా 50 మంది ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి ఫీజులో 50% రాయితీ అనేది అందించడం జరుగుద్ది. ఫీజు వివరాలు ఏ విధంగా ఉన్నాయంటే యాక్చువల్గా ఫీజు వచ్చేసి 18,000 18,000 రూపాయలు ఫీజుగా ఉంటుంది. మొదటి 50 మందికి ఎవరైతే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ 50 మందికి కేవలం 9,000 రూపీస్కి మాత్రమే మీకు ఆ క్లాసెస్ని అందించడం జరుగుతుంది. సో మరి రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి అని అంటే 8885607060కి కాల్ చేయండి. కాల్ చేసి మీ యొక్క పేరుని రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఓకే, మే 1లో మనకి క్లాసెస్ అనేవి ప్రారంభించడం జరుగుతుంది. ఓకే, ఇది మన యొక్క సమ్మర్ స్పెషల్ బ్యాచ్ యొక్క డీటెయిల్స్. ఒకవేళ మీరు సమ్మర్ స్పెషల్ బ్యాచ్ 40 రోజుల బ్యాచ్కి ఆఫ్లైన్లో మీరు అటెండ్ కాలేకపోతే మీకోసం జూమ్ లైవ్ క్లాసెస్ కూడా మీకు సేమ్ క్లాస్ని జూమ్ లైవ్ ద్వారా అందించడం జరుగుద్ది. మీరు ఇంట్లో కూర్చొని ఆ జూమ్ లైవ్ క్లాసెస్ని కూడా వినవచ్చు. కాబట్టి it's a hybrid batch. మనకి క్లాస్ రూమ్ కోచింగ్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు క్లాస్ రూమ్ కోచింగ్కి రావడానికే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కోచింగ్ అనేది చాలా చాలా కీలకం. మారుతున్న ప్రశ్నల సరళిని అర్థం చేసుకుంటూ 6th నుంచి ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకొని ఆ ప్రశ్నల్ని షార్ట్కట్ వేలో ఏ విధంగా సాల్వ్ చేయాలి, ఎగ్జామినేషన్ హాల్లో మనం ప్రశ్నల్ని సాల్వ్ చేయడానికి ఎలాంటి స్ట్రాటజీని ఉపయోగించాలనేది ఇంటరాక్షన్ అంటే మనం ఫేస్ టు ఫేస్ మనం క్లాసెస్ వింటేనే, మనము ఆఫ్లైన్ కోచింగ్ ద్వారా ఒక టీచర్తో మనము ఇంటరాక్ట్ అవుతూ నేర్చుకుంటేనే మన యొక్క ప్రిపరేషన్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. కాబట్టి మీ యొక్క రాబోయే 30 సంవత్సరాల ప్రభుత్వ ఉద్యోగ జీవితంలో స్థిరపడాలనుకుంటే ఈ 40 రోజుల ఈ ఆన్లైన్ క్లాసెస్ కావచ్చు, లేకపోతే మ్యాక్సిమం 40 రోజుల ఈ క్లాస్ రూమ్ క్లాస్ అనేటి మోస్ట్లీ ఇంపార్టెంట్గా మనం పరిగణించవచ్చు. కాబట్టి ఈ సమ్మర్ సెలవులు ఏవైతే ఉన్నాయో, వేసవి సెలవులు ఏవైతే ఉన్నాయో, ప్రైవేట్ టీచర్స్ కావచ్చు, కాంట్రాక్ట్ టీచర్స్ కావచ్చు, ప్రైవేట్ లెక్చరర్స్ కావచ్చు, ఎవరికైతే ఈ 40 రోజుల ఫ్రీ టైం ఉంటుందో మీ యొక్క జీవిత లక్ష్యాన్ని చేరుకోవడానికి ఈ 40 రోజుల టైంని యూటిలైజ్ చేసుకోండి. అందుకోసమే మీకు మే 1 నుంచి జూన్ 10th లోపు, అంటే మేము అనుకుంటుంది 35 రోజుల్లోనే పూర్తి చేస్తామని అనుకుంటున్నాం. కాకపోతే ఇంకొక 5 రోజుల గ్రేస్ పీరియడ్ పెట్టుకుంటే 40 రోజుల టైంలో మీకు ఈ క్లాసెస్ని పూర్తి చేస్తాం. డైలీ 6 నుంచి 8 గంటల లైవ్ క్లాసెస్తో పాటు అంటే క్లాస్ రూమ్ కోచింగ్ని అందించడం ద్వారా మీకు ఈ సిలబస్ని పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ 80 మార్కుల సిలబస్ అనేది ఫుల్ ఫిల్డ్గా మనకు పూర్తవుతుంది. జూన్ మొదటి వారం నుంచే మనం పరీక్షకి సన్నద్ధమైపోయి ఉంటాం. ఇక పరీక్షా తేదీ ఎప్పుడు వచ్చినా సరే ఆ మిగతా సమయాన్ని రివిజన్కి మనము యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు జూన్ మొదటి వారం నుంచి పరీక్ష రాసే వరకు ఆ మిగిలిన సమయాన్ని మీరు ఇంటి వద్ద కూర్చొని హ్యాపీగా రివిజన్కి, టెస్ట్ రాసుకోవడానికి, ప్రాక్టీస్ కోసము మీరు ఆ సమయాన్ని సద్వినియోగపరచుకోవచ్చు. కాబట్టి ఈ సమ్మర్ స్పెషల్ కోర్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ అత్యంత తక్కువ సమయంలోనే అత్యంత షార్ట్కట్ వేలో కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఎలాంటి ప్రశ్న ఇచ్చినా 30 సెకండ్లో సాల్వ్ చేసే విధంగా మీకు ఈ క్లాసెస్ని అందించబోతున్నాం. దీంతోపాటు టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. ఇందులోనే ఆఫ్లైన్ టెస్ట్ సిరీస్, అదేవిధంగా ఆన్లైన్ టెస్ట్ సిరీస్ యాప్ ద్వారా కూడా మీకు అందుబాటులోకి తీసుకొస్తాం. ఎందుకంటే క్లాస్ రూమ్ కోచింగ్ ఎవరైతే జాయిన్ అవుతారో వారందరికీ మనం MATHS UNIVERSE ద్వారా అందించబోయే ఆన్లైన్ క్లాసెస్ని ఉచితంగా 1 ఇయర్ వ్యాలిడిటీతో కూడా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఎవరైతే DSC school assistant mathematics prepare అవుతూ ఉన్నారో వారందరికీ ఇదొక సదవకాశంగా మీరు గుర్తించవచ్చు. ఎందుకంటే ఎక్కడ కూడా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి ఒక కోచింగ్ కానీ, ఒక పర్ఫెక్ట్ కోచింగ్ కానీ ఎక్కడ కూడా అందుబాటులో లేదు. అత్యంత తక్కువ ఫీజుతో మీకు ఈ 40 రోజుల సమయాన్ని సద్వినియోగపరుచుకునేలా మీకు ఈ క్లాసెస్ని అందించబోతున్నాం. కాబట్టి వివరాలకు మీరు 8885607060కి కాల్ చేయండి. మన Jayashankar Academy హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ నందు మీకు ఈ క్లాసెస్ని నిర్వహిస్తాం. Okay, thank you, all the best.